నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ డిమార్ట్ సమీపంలోని డిఎస్ఆర్ గెస్ట్ ఇన్ ఎదురుగా అంగరంగ వైభవంగా బోరింగ్ బ్యాంకర్ కెఫే ఘనంగా ఫ్రాంచైజ్ను బీబీసీ ఫౌండర్ మరియు సీఈఓ హైదరాబాద్ నుండి ఆర్ పవన్ కుమార్ గారి చేతల మీదుగా ప్రారంభించడం జరిగింది. మహానగరాలకు దీటుగా బోరింగ్ బ్యాంకర్స్ కెఫే నిర్వహిస్తున్నట్లు, ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలలో burgers, pizzas, milk shakes, cold coffees, sandwiches తదితర ఐటమ్స్ బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ ప్రైస్కి లభించును అని, ప్రతి కొనుగోలుపై 20% ప్రారంభోత్సవ సందర్భంగా డిస్కౌంట్ ఇవ్వటం జరుగుతుందని, ఈ అవకాశం వారం మాత్రమే ఉంటుందని, కావున నెల్లూరు ప్రజలంతా తమ కెఫేకి విచ్చేసి వ్యాపార అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా, ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు గ్రేస్ మాథ్యూ, డింపు ప్రతినిరీక్ష, సుమయ, మహేశ్వరి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
అండ్ హైలీ హైజీన్ మెయింటైన్ చేస్తూ, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా తక్కువ ప్రైస్కే ఇస్తున్నాం సార్. ఈరోజే ప్రారంభించాము. అండ్ ఇది 44th shop. మొత్తం బీబీసీ అనేది మన నెల్లూరులో 44th shop ఈరోజు ఓపెన్ చేశారు. అండ్ ఇతను హైదరాబాద్ నుంచి ఈరోజు వాళ్ళు పంపించిన ఒక హెడ్ ట్రైనర్.
ఓకే, క్వాలిటీ వైజ్కి వస్తే మీరు ఎటువంటి హైజీనిక్ టిప్స్ తీసుకోవడం జరుగుతుంది ఇక్కడ?
అంటే హెయిర్ నెట్స్ కానీ, హ్యాండ్ గ్లౌస్ కానీ, ఇవన్నీ మనం యూజ్ చేస్తాం రెగ్యులర్గా కిచెన్లో. అంటే కిచెన్లో ఎంటర్ అయ్యేటప్పుడు ఇవన్నీ యూజ్ చేస్తాం. నేను బోరింగ్ బ్యాంకర్ కెఫే నుంచి ఫ్రాంచైజీ షెఫ్ అనమాట.
ఇప్పుడు నెల్లూరులో ఈ ఫస్ట్ ఫ్రాంచైజ్ అండి, సెకండా?
సెకండ్.
ఫస్ట్ ఎక్కడ ఉందండి?
ఫస్ట్ వచ్చేసి అది
ఎన్టీఆర్.
ఎన్టీఆర్ నగర్. ఓకే. ఆ ప్రైస్ విషయానికి వస్తే మీ ఐటమ్స్లో ఎలా ఉంటుందండి?
మన దగ్గర ప్రైజెస్ వచ్చేసి ప్రతి ఒక్కరు అఫోర్డబుల్ ప్రైజెస్ కూడా ఉంటుంది. క్వాలిటీ, క్వాంటిటీలో కాంప్రమైజ్ దేంట్లో ఉండదు. బోరింగ్ బ్యాంకర్ కెఫే అంటే క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండింటిలో కాంప్రమైజ్ ఏమి ఉండదు. టేస్ట్ వైజ్ కానీ అన్నిట్లో.
జనరల్గా మహానగరాలకు మాత్రమే పరిమితంగా ఉంటుంది మీ ఫ్రాంచైజ్ అనేది. నెల్లూరు రావడానికి గల కారణం?
నెల్లూరు అంటే కనుక ఇక్కడ మాథ్యూ సార్ గారు వీళ్ళందరూ ఇంట్రెస్టెడ్గా ఉండి కంపెనీ ఫ్రాంచైజీని రీచ్ అయ్యి మన యొక్క టేస్ట్ అవన్నీ చూసి వాళ్ళకి నచ్చింది.
నగరంలో ఉండే అత్యాధునిక సౌకర్యాలన్నీ మనకు లభించాలని ఆలోచించి ఈ యొక్క నిర్ణయం తీసుకొని ముందుకు అడుగేశాను. ఈ విషయంలో నాతో పాటు నా మిత్రులు గ్రేస్ మాథ్యూ, సుమయ అండ్ మహేశ్వరి, వీళ్ళ నలుగురు ప్రోత్సాహం వల్లే ఇది ఈరోజు స్థాపించి ముందుకు తీసుకొని మరి ప్రారంభించగలిగారు. రుచితో పాటు ఆరోగ్యం కూడా ఉండేటట్టుగా చూసుకొని, ఆలోచించి, ఒకటికి 10 సార్లు వాడే ప్రతి వస్తువు ఏది వాడుతున్నాము, ఎంత వాడుతున్నాము అనేది చూసుకొని వాళ్ళకి ఇస్తున్నాము. వాళ్ళు బాగుండి, వాళ్ళు తినింది బాగుంటేనే మళ్ళీ మా దగ్గరకు వచ్చి తింటారు. అది ఆలోచించుకొని, అన్ని ఆలోచించుకొని చేస్తాం.
ఇంకోటి, ప్రారంభోత్సవం సందర్భంగా ఏదైనా ఆఫర్స్ ఇవ్వడానికి ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగిందా?
సార్, ప్రజెంట్ అయితే డిస్కౌంట్ ఇస్తున్నాం.
ఏంటండి అది?
ఓపెనింగ్ డిస్కౌంట్, ఎవ్రీ ఐటమ్ మీద 20% డిస్కౌంట్ ఇస్తుంది. నిర్వాహకుడు, founder and CEO.
CEO.
ఆయన వల్ల, ఆయన ఇచ్చిన సపోర్ట్ వల్లే ఈరోజు మేము ఒక అడుగు ముందుకి వెనక్కి వేసుకుంటూ వస్తున్నా కూడా ఆయన ప్రోత్సహిస్తూనే వచ్చాడు. ఆయన వల్లే ఈరోజు ఇది స్థాపించగలం.
ఈ ఫీల్డ్లో మీరు ఎప్పటి నుంచి ఉన్నారు? ఇదేనా ఫస్ట్ టైం?
మేము ఇదే ఫస్ట్ టైం సార్ దిగడం. కానీ దిగే ముందు ఒకటికి 100 సార్లు ఆలోచించుకొని దిగాం సార్.
మీ గుడ్ నేమ్ అండి?
నిరీక్షణ.
నిరీక్షణ. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.